నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. ఈరోజు వ్యవసాయంలో వినూత్న ప్రయోగాలతో ప్రస్తుతం రీసర్క్యులేటింగ్ ఆక్వాకల్చర్ అనే విధానంలో చేపలను పెంచుతూ ముందుకు సాగుతున్న రైతు శ్రీ విశ్వనాథ రాజు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. అయితే రైతులు మీ సందేహాల నివృత్తి కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కు కాల్ చేసి డౌట్స్ని నివృత్తి చేసుకోండి. నమస్తే రాజు గారు.
నమస్కారం అండి.
అయితే ముందుగా రీసర్క్యులేటింగ్ ఆక్వాకల్చర్ గురించి మాట్లాడుకునే ముందుగా మీ ప్రయాణం ఎలా స్టార్ట్ అయింది, దాని గురించి చెప్పండి.
బేసిక్గా నేను ఏంటంటే అప్పట్లో చదువు కన్నా వ్యవసాయం అంటేనే ఇష్టం ఎక్కువ ఉండేది. అందుచేత చదువు మీద అంతగా శ్రద్ధ చూపలేదనే చెప్పాలి. 10వ తరగతి పాస్ అయిన తర్వాత ఐటీఐ చేసి అక్కడి నుంచి కొద్ది కాలం ఉద్యోగాలు చేసుకున్నాం రకరకాల ప్లేసుల్లో. దీని తర్వాత మనం పుట్టింది రైతు కుటుంబంలో కదా, రైతుగా బతకాలి అనేటువంటి ఒక చిన్న కోరికతో 2001 సంవత్సరంలో వచ్చి ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా బాలానగర్ మండలం గుండేడు అనే గ్రామంలో వ్యవసాయం ప్రారంభించాను. ఇప్పుడు ద్రాక్ష రైతుగా. అయితే ఆ తర్వాత ద్రాక్ష నుంచి కూరగాయల్లోకి మారటం, కూరగాయల్లోంచి కూడా అనేక ప్రయోగాలు చేస్తూ చాలామందికి తెలుసు, ఈజీ ప్లాంటర్ లాంటి ఒక చిన్న హ్యాండ్ టూల్ తయారు చేయడం దగ్గర నుంచి డీప్ టెలిఫోనిక్ మెథడ్ లాంటి టెక్నాలజీస్, బకెట్ ఫార్మింగు, ఇలా రకరకాల ఎప్పుడు కూడా వినూత్నంగా ఏవో ప్రయోగాలు చేసుకుంటూ ముందుకు నడుస్తూ ఉండటం నాకున్న అలవాటు.
మరి 2001లో స్టార్ట్ చేశాను అని చెప్తున్నారు. అప్పటి వ్యవసాయానికి ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యవసాయానికి what is the difference అండి?
డిఫరెన్స్ అయితే చాలా ఉంది. కాలం మారే కొలది టెక్నాలజీ మారుతుంది, టెక్నాలజీతో పాటు మన అవసరాలు కూడా మారుతున్నాయి. అప్పట్లో వ్యవసాయంలో డ్రిప్ ఇరిగేషన్ అనేది చాలా తక్కువ మంది వాడేవారు. కానీ డ్రిప్ ఇరిగేషన్ వచ్చిన తర్వాత వచ్చినటువంటి మార్పులు మనకు తెలుసు. అలాగే ప్లాస్టిక్ మల్చింగ్ కొంతకాలం విరివిగా చేసాం. దాని తర్వాత ఈ బకెట్ ఫార్మింగ్ కావచ్చు, ఈజీ ప్లాంటర్ కావచ్చు. అంటే ఒకప్పటి పంటల యొక్క నాణ్యతకి దిగుబడికి ఇప్పటి పంటల నాణ్యతకి దిగుబడికి కూడా తేడా వచ్చింది. ఎట్ the same time మనం రసాయనాలకు ఎక్కువగా అలవాటు పడిపోయాం. కానీ ఆ రసాయనాల నుంచి ఇప్పుడు బయటికి రావడం అనేది గత 10 సంవత్సరాల నుంచి ఎంతోమంది మహానుభావులు, రైతులు, పెద్దలు చేస్తూ వస్తున్నారు.
అవేర్నెస్ కల్పిస్తూ వస్తున్నారు.
మంచి మంచి అవేర్నెస్ అండి. ఈ అవేర్నెస్తో మేము కూడా పూర్తిగా రసాయనాల నుంచి దూరం గత 11 సంవత్సరాల నుంచి వచ్చేసాం. అదే క్రమంలో రసాయన రహితంగా చేపల పెంపకం ఎలా అన్న దాని మీద మొదలుపెట్టి చేసింది ఈ రీసర్క్యులేటరీ ఆక్వాకల్చర్. ఇందులో ఏ విధమైన రసాయనాలు కూడా వాడం.
ఓకే, ఎలా చేస్తారండి అసలు ఈ రీసర్క్యులేటింగ్ ఆక్వాకల్చర్ అనేది ఎట్లా ఉంటుంది దీన్ని?
సహజంగా అయితే మామూలుగా చెరువుల్లో మనం సాగు చేసేటప్పుడు ఒక ఎకరానికి 3000 చేపలేసి సుమారుగా 3 నుంచి 4 టన్నుల వరకు దిగుబడి తీసుకుంటూ ఉంటారు. కానీ ఈ అందులో మనం చేస్తున్నది ఏంటంటే చేపల యొక్క వ్యర్థాలు అంటే ఎక్స్క్రీటా కానీ యూరిన్ కానీ అందులోనే ఉండిపోతుంది. దాన్ని బయటకు తీసే అవకాశం లేదు చెరువుల్లో సాగు చేసేటప్పుడు. కానీ ఈ విధానంలో దాని యొక్క ఎక్స్క్రీటాని యూరిన్ని బయటకు తీయటంతో పాటు వాటర్లో ఉన్నటువంటి బ్యాక్టీరియా వైరస్లను తొలగించడానికి కూడా ఒక ప్రత్యేకమైన నిర్మాణం, అంటే ఆ నీటి మొత్తాన్ని ఓజోన్ తోటి యూవీ తోటి ఎప్పటికప్పుడు ఫిల్టరేషన్ చేయటం ద్వారా మనం పూర్తిగా ఏ రసాయనాలు అవసరం లేకుండా మంచి ఎన్విరాన్మెంట్లో ఈ చేపను పెంచే అవకాశం మనకు కలుగుతుంది.
అసలు చేపల పెంపకం అనగానే ఫస్ట్ అందరికీ వచ్చే విజువలైజేషన్ ఒక పెద్ద చెరువు తీసుకొని అందులో చేపలు వేయడం, ఆ తర్వాత వాళ్ళు ఇవి నష్టం కూడా ఎక్కువగా చవి చూస్తూ ఉంటారు. మరి ఈ విధంగా అంటే ఒక బావులల్లోనో లేకపోతే ఇలా చిన్న చిన్న ట్యాంకులలో అసలు ఎలా పాసిబుల్ అవుతుందండి?
వాస్తవానికి మనం ఇంతకుముందు పెద్ద పెద్ద సముద్రాల్లో చూసాం, తర్వాత నదుల్లో, కాలువల్లో. కానీ తరువాత సుమారు 86 సంవత్సరాల పూర్వం ఒక పెద్ద ఆయన మొదలుపెట్టినటువంటిదే ఈ ఆక్వాకల్చర్ అనేది.
ఆక్వాకల్చర్
చెరువుల్లో చేపలు పెంచడం అనేటువంటి మొట్టమొదటి విధానాన్ని స్టార్ట్ చేశారు. కానీ చెరువుల్లో సాగు చేసేటప్పుడు అధిక సాంద్రత, అంటే మనం మామూలుగా ఉన్నటువంటి సముద్రాల్లో, నదుల్లో ఉన్న చేపలతో కంపేర్ చేసుకున్నప్పుడు ఇక్కడ సాంద్రత బాగా ఎక్కువ ఉంటుంది. ఇంత సాంద్రత చేసేటప్పుడు వీటి నుంచి విడుదలయ్యేటువంటి ఎక్స్క్రేట్ యూరిన్ని అందులోనే జమ అయిపోయి, అంటే మీన్స్ అందులో కూర్చున్న తర్వాత ఏ ఎక్స్క్రేట్ అయినా సరే కొద్దిసేపు తర్వాత అది డీకంపోజ్ అవటం మొదలవుతుంది, అంటే కుళ్ళటం ప్రారంభమవుతుంది. దాంతో రకరకాల బ్యాక్టీరియాలు, అమోనియా లాంటి గ్యాసెస్ ఇవన్నీ రిలీజ్ అయ్యి ఆ చేపల మీదే దాని యొక్క ఎఫెక్ట్ మొత్తం కనిపించినప్పుడు ఇవి వ్యాధి బారిన పడటం, ఆ వ్యాధులను తగ్గించడం కోసం మనం రసాయనాలు వాడటం.
మళ్ళీ వాడడం.
రసాయనాలు ఎటువంటివి వాడతాం అంటే, ఉదాహరణకి మన ఇంట్లో ఒక పెద్ద ఆయనకి క్యాన్సర్ వచ్చిందనుకుందాం. ఆ క్యాన్సర్ పేషెంట్కి డాక్టర్ గారు కీమో ఇస్తానంటారు, మనం కూడా ఇచ్చేయమంటాం. ఎందుకోసం? కీమో ఇస్తే మనిషి జవసత్వాలన్నీ ఉడిగిపోతాయి, అతని యొక్క జుట్టు ఊడిపోవటం, అందవికారంగా తయారవటం అయినప్పటికీ ఇస్తున్నాం.
అవును,
ఎందుకంటే క్యాన్సర్ని చంపాలి అన్నప్పుడు, ఆ వ్యక్తిని మరి కొంతకాలం బతికించాలన్నప్పుడు తప్పదు.
తప్పదు.
అదే క్రమం ఈరోజు మనం వ్యవసాయంలో కూడా చేస్తున్నాం. ఎప్పుడైతే అధిక సాంద్రతలో చేసి ఇక్కడ ఉన్నటువంటి వ్యర్థాల వల్ల ఉత్పత్తి అయినటువంటి ఈ గ్యాసెస్ వల్ల ఈ చేపలు వ్యాధి బారిన పడ్డప్పుడు వెంటనే ఏం చేస్తున్నామంటే ఆ చేపల్ని
వాటికి రసాయనాలు వేసి
విచక్షణారహితమైన రసాయనాలు.
ఓకే,
ఎందుకంటే ఆ చేప బతికితేనే నేను మార్కెట్ చేసుకోగలను, మార్కెట్ చేస్తేనే నాకు ఆదాయం వస్తుంది.
అవును.
ఈ క్రమంలో చేపలు ఎంతగా పొల్యూట్ అయిపోయినాయి అంటే
అంటే వ్యర్థాలను తొలగించినట్లయితే ఎటువంటి వ్యాధుల బారిన పడకుండా ఉంటాయి. అట్ the same time అందువల్ల రసాయనాలు వాడకం కూడా ఉండదు అని అంటారు, అవసరం ఉండదు అంటారు.
అసలు అవసరం ఉండదు. ఎందుకంటే prevents is better than yeah.
ఒక్కొక్కసారి కాలర్తో మాట్లాడిన తర్వాత Discussion continue చేద్దామండి. రామారావు గారు శ్రీకాకుళం నుంచి ఉన్నారు. రామారావు గారు, హలో రామారావు గారు, వినిపిస్తోందా? ఓకే, కాల్ డ్రాప్ అయినట్టుందండి. ఓకే, రసాయనాల గురించి మాట్లాడుకుంటున్నాం మనం.
ఈ రసాయనాల వాడకాన్ని తగ్గించాలి అంటే ఎప్పుడైనప్పటికీ కూడా అక్కడ ఏ విధమైన, అంటే మనం prevents is better than cure అంటామమ్మా.
అవును, ప్రివెన్షన్ is better than.
Yeah, జబ్బు రావటానికన్నా ముందే రాకుండా, అంటే దెబ్బ తగలటానికి ముందు జాగ్రత్త తీసుకోవటం మంచిది కదా.
అవును.
అదే పని ఇక్కడ చేస్తున్నాం. దీంట్లో వ్యాధులు వచ్చే అవకాశాలు చాలా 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 తక్కువ.
ఓకే, కాలర్ ఉన్నారండి, రామారావు గారు శ్రీకాకుళం నుంచి. రామారావు గారు
మేడం గారు.
చెప్పండి, మీ క్వశ్చన్ ఏంటో అడగండి.
రాజు గారు నమస్తే సార్.
నమస్కారం రామారావు గారు, చెప్పండి.
అదే సార్, శ్రీకాకుళం నుంచి మాట్లాడుతున్నాను.
ఓకే, చెప్పండి సార్.
చేసి.
సార్ వినిపిస్తుంది, చెప్పండి.
రామారావు గారు వినిపిస్తోందా వాయిస్? మీ వాయిస్ అయితే రావట్లేదు. ఓకే, మళ్ళీ కాల్ డ్రాప్ అయినట్టుందండి.
Technical problem. Yeah,
okay, ఇక ఖర్చుకు సంబంధించి అంటే ఎటువంటి వ్యత్యాసం ఉంటుందండి?
సహజంగా చూసినప్పుడు ఈ నిర్మాణం ఖర్చుతో కూడుకున్నది అనటంలో డౌట్ లేదు.
ఓకే.
ఖర్చు ఎక్కువ అవుతుంది. ఈ ఖర్చు ఎక్కువ అవటం వల్ల మనకి చేపల యొక్క రక్షణ కూడా ఏర్పడుతుంది. గాలిలో పెట్టిన దీపం ఎంతసేపు ఉంటుందో తెలీదు, కానీ ఇక్కడ మాత్రం ఇందాక మీరే చెప్పారు, ఈ ఆక్వాకల్చర్ ట్రెడిషనల్గా చేసేటప్పుడు నష్టాలు కూడా ఎక్కువ పోతున్నారని. కానీ లాభాలు పొందే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, నష్టపోయే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే అది గాలిలో పెట్టిన దీపం, గట్టిగా గాలేస్తే ఎప్పుడైనా ఆరిపోవచ్చు. కానీ ఈ విధానంలో ఏంటంటే మనం సెక్యూర్డ్ కల్టివేషన్ చేస్తున్నాం. ఈ చేపకి ఏమేం కావాలో తెలుసుకుని అవి మాత్రమే అందిస్తున్నాం. దానికి కావాల్సినటువంటి నిరంతరం ఆక్సిజన్, అలాగే ఉష్ణోగ్రత. ముఖ్యంగా మనం బయట వ్యవసాయం చేసేటప్పుడు వాతావరణం మీద ఆధారపడి బతుకుతూ ఉంటుంది. ఎందుకంటే శీతాకాలంలో చేపలు పెరగవు అని ప్రతి రైతుకి తెలుసున్నది, ఇది కొత్త ఏమీ కాదు. ఎందుకంటే దానికి కావాల్సిన 28 డిగ్రీల టెంపరేచర్ ఏదైతే ఉందో 28 డిగ్రీ సెంటీగ్రేడ్, అది ±2 అయినప్పుడు పెద్దగా ప్రాబ్లం ఉండదండి. కానీ అది అంతకన్నా తగ్గినప్పుడు కానీ పెరిగినప్పుడు కానీ స్టంటెడ్ గ్రోత్.
వింటర్లో సిచ్యువేషన్ ఇంకా డౌన్లో ఉంటుంది కాబట్టి.
ఎందుకంటే వాతావరణం మనం చూస్తూ ఉంటాం, బయట 10, 12 డిగ్రీలు 15 డిగ్రీలు టెంపరేచర్ వచ్చేస్తుంది.
అవును,
బయట టెంపరేచర్ 15 ఉన్నప్పటికీ మీ వాటర్ టెంపరేచర్ 22కో 23కో వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ చేపల ఎదుగుదల పూర్తిగా ఆగిపోతుంది. కానీ ఇక్కడ మనం షెడ్లో చేసుకుంటున్నాం, అంటే ప్రొటెక్టెడ్ కల్టివేషన్. ఎప్పుడైతే ప్రొటెక్టెడ్ కల్టివేషన్ చేస్తున్నామో దీని ఉష్ణోగ్రతలను కూడా ఇక్కడ మనం మెయింటైన్ చేసుకుంటున్నాం, దాంతో హ్యాపీగా పెరుగుతూ ఉంటుంది.
మెయింటైన్. ఓకే. అంటే ఒక్కసారి దీన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ టైం వేసేపటి నుంచి మళ్ళీ ఖర్చు అనేది నార్మల్గా ఉంటుందా, లేదంటే ప్రతిసారి మనం అంటే కంపారిటివ్లీ?
ఇక అంతే ఫస్ట్. యా, మంచి ప్రశ్న. ఇది ఏంటంటే ముందు ప్రాజెక్ట్ పెట్టుకున్నప్పుడు మాత్రమే ప్రాజెక్ట్ ఖర్చు ఉంటుంది. కానీ తర్వాత రన్నింగ్ కాస్ట్ మామూలు చెరువులతో పోల్చుకున్నప్పుడు ఇక్కడ మాత్రం తప్పనిసరిగా కొంచెం అధిక ఖర్చు ఉంటుంది. ఎందుకంటే విపరీతమైనటువంటి విద్యుత్ అవసరం ఉంటుంది, కరెంట్ ఖర్చులు కావచ్చు, లేదా మనం ఇంత హైజీనిక్గా చేస్తున్నప్పుడు న్యాచురల్ ఫీడ్ దీనికి దొరకట్లేదు కాబట్టి మనం ఇచ్చే ఫీడ్ మొత్తం కూడా ఆర్టిఫిషియల్గా దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నిటితో కూడినటువంటి ఫీడ్ని తయారు చేసి దానికి ఇస్తూ ఉంటాం. అందుచేత ట్రెడిషనల్ మెథడ్తో పోల్చుకున్నప్పుడు ఇక్కడ కొంచెం ఖర్చు ఎక్కువే ఉంటుంది, కానీ నాణ్యత కూడా అదే స్థాయిలో ఉంటుంది.
ఓకే. అవును
ఇవాళ ఫుడ్ అవేర్నెస్ అందరిలోనూ ఎంత బాగా వచ్చిందో మనకు తెలుసు.
అవును.
ఆరోగ్యం ఉండాలంటే ఆహారం మంచిది ఉండాలి.
అండ్ ఈ విధానంలో చేపలు పెంచాలి అని అంటే ఖర్చు అయితే ఖచ్చితంగా ఎక్కువ అవుతుంది, కాకపోతే నాణ్యత అదే విధంగా వస్తుంది చేపలకు సంబంధించి అని చెప్పారు. అయితే ఇక స్థలం అదే విధంగా నీరుకు సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎంత స్థలం అవసరం అవుతుంది, దీనికి సంబంధించిన వివరాలు చెప్తారా?
ఈ వ్యవసాయం చేయాలంటే మొట్టమొదట నీటి నాణ్యత అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎక్కడైతే చేయాలనుకున్నామో అక్కడ నీటి పరీక్ష, అదే మనం ఒక కూరగాయలు లేదంటే ఇంకో పంటలో పండించేటప్పుడు భూసార పరీక్షలు కూడా చేస్తాం. దీంట్లో భూసారం పరీక్షలు అవసరం ఉండదు, ఎందుకంటే ఇది పూర్తిగా సాయిల్ లెస్ కల్టివేషన్. కాబట్టి మన లభ్యత ఉన్నటువంటి నీటిని తప్పనిసరిగా నాణ్యత పరీక్షలు చేసుకున్న తర్వాత మాత్రమే మొదలుపెట్టాలి. దీంతోపాటు మన అవసరాన్ని చూసుకున్నట్టయితే 100 ఎకరాల్లో పెంచే చేపల్ని సునాయాసంగా ఒక ఎకరంలో పెంచవచ్చు.
ఓకే.
100 ఎకరాల్లో పెంచే చేపని ఇది ఏ రకంగా సాధ్యమవుతుంది? అలాగే అన్ని రకాల చేపలు ఇందులో పెంచడానికి రాదు. ఏదైతే మనం ఎక్కువగా మాట్లాడేటువంటి రవ్వ, బొచ్చ అని ఏదైతే అంటామో, అంటే వీటిని ఐఎంసీస్ అంటారు, అంటే ఇండియన్ మేజర్ కార్ప్స్.
ఈ చేపలు అధిక సాంద్రతలో పెరగడానికి సిద్ధంగా ఉండవు, అంటే స్టంటెడ్ గ్రోత్ వచ్చేస్తుంది. మామూలు చెరువుల్లో కూడా ఎకరానికి 3000 చేపలు వేస్తే చాలా అద్భుతంగా పెరుగుతాయి, అదే 6000 వేస్తే పెరగవు. అందుచేత దాని యొక్క యాటిట్యూడ్ని అయితే మనం మార్చలేము. మిగతా అనేక వందల రకాల చేపలు ఇందులో మనం పెంచుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం నేను చేస్తున్నటువంటి అనేక అనేక చేపలు, అందులో ప్రధానంగా ఫంగాస్ దగ్గర నుంచి, ఫంగాస్ అంటే దాన్నే మనం ఫంగీషియస్ అని బాసాని కూడా పిలుస్తూ ఉంటాం. దీంతోపాటు తిలాపియాలోకి వచ్చేటప్పుడు రెడ్ తిలాపియా కావచ్చు, గిఫ్ట్ తిలాపియా కావచ్చు, లేదా నైల్ తిలాపియా కావచ్చు, ఇలాంటి తిలాపియాలు, అలాగే మాంగూర్, పాబ్దా, షింగి, టింగరా లాంటి చేపలు, అంటే వీటన్నిటిని కూడా మనం ఎయిర్ బ్రీతర్ ఫిషెస్ అంటాం. వీటిని పూర్వం మనం మార్పులు, ఇంగిలాయలు, జల్లలు అని గొరకలు అని ఏవైతే పిలిచామో ఈ చేపలన్నింటినీ కూడా ఇందులో చాలా సునాయాసంగా పెంచుకోవచ్చు. ఇక్కడ 100 టైమ్స్ హై స్టాకింగ్తో ఎలా చేయగలుగుతున్నాము అన్నదానికి కేవలం మనం ఎప్పటికప్పుడు నీటిలో ఉన్నటువంటి ఎక్స్క్రీటా అండ్ యూరిన్ని రిమూవ్ చేయడంతో పాటు ఆ వాటర్ని స్టెరిలైజ్ చేస్తూ, is called ozone and UV తోటి, అంటే వ్యాధికారిక క్రిములు ఏవైనా ఉన్నప్పటికీ కూడా వాటిని సునాయాసంగా తొలగించుకునే అవకాశం ఏర్పడుతుంది. మేము ఇందులో చేపలను వదిలేటప్పుడే దానికి చేసే ప్రామిస్ ఒకటే, నీకు కావలసిన ఉష్ణోగ్రత అంటే నీటి ఉష్ణోగ్రత దాన్ని మెయింటైన్ చేసే బాధ్యత నాది, సమయానికి ఆహారం ఇస్తాను, నీకు తగినంత ఆక్సిజన్ని ప్రొవైడ్ చేస్తాను, నీకు అవసరం లేని అమోనియాను అక్కడి నుంచి నిర్మూలిస్తాను. కావాల్సిన ఎన్ని ఉన్నప్పుడు దానికి ఇబ్బంది ఏముంది, చాలా హ్యాపీగా పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఈ ఒక్క లాజిక్
ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో చూస్తే మీరు అన్నట్టు వినియోగదారులు అందరూ కూడా చాలా అవేర్నెస్ వచ్చింది. అండ్ మామూలుగా అయినా కూడా వాళ్ళు నాణ్యమైనటువంటి ఫుడ్ని తీసుకోవాలనుకుంటున్నారు, కల్తీ లేనటువంటి ఫుడ్ని తీసుకుందాం అనుకుంటున్నారు. అమెరికా నుండి కాలర్ ఉన్నారండి, ఆ తర్వాత నా క్వశ్చన్ అడుగుతాను.
తప్పనిసరి.
మధు గారు, హలో మధు గారు, hello. Okay, maybe call drop అయిందండి. అయితే ఒకటి ఏంటంటే వినియోగదారుడికి ఎంత తీసుకోవాలని ఉన్నప్పటికీ మంచి ఆహారం దగ్గరికి వెళ్ళాలి, తీసుకోవాలి. మార్కెటింగ్ పరంగా ఇది ఏ విధంగా అసలు ఎలా తెలుస్తుంది ఇది నాణ్యమైన చేప, ఎటువంటి హామ్ దీనివల్ల మనకు ఉండదు అని చెప్పేసి అసలు ఎలా గుర్తుపట్టేటువంటి ఛాన్సెస్ ఉంటాయా?
యా, చాలా మంచి ప్రశ్న అమ్మా. ఇక్కడ ఆర్ఏఎస్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఇదే. ఇంతకుముందు మీరు చెరువులు ఎప్పుడు కూడా సముద్రాల దగ్గర, నదుల దగ్గర, కాలువల దగ్గర చూసేవారు మీ చేపలు పెరిగే విధానాన్ని. వినియోగదారుడు ఎక్కడో పట్టణంలో, నగరంలోనూ ఉన్నాడు, వీళ్ళిద్దరికీ కోఆర్డినేషన్ కుదిరేది కాదు. కానీ ఈ రోజు ఉన్నటువంటి ఆర్ఏఎస్ విధానం పట్టణంలో, నగరంలో, మీ ఇంటి పెరట్లో ఎక్కడైనా చేసుకోవచ్చు. ఈ చేసినప్పుడు ఒక కాలనీలో మీరు పెట్టుకున్నటువంటి యూనిట్ దగ్గరికి కస్టమరే డైరెక్ట్ మీ దగ్గరికి వచ్చి అది చేప పెరుగుతున్న విధానాన్ని చూసి, చేస్తున్నటువంటి స్ట్రక్చర్ని చూశాక చాలా హ్యాపీగా తీసుకెళ్తాడు.
ఓకే, మన దగ్గర ఉన్న కస్టమర్సే మనకు సరిపోతారు.
అసలు మన విలేజ్లో ఉన్న వాళ్ళు చాలు, మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు మార్కెట్కి.
ఓకే,
ఒక చిన్న ఎగ్జాంపుల్.
ఆ ఎగ్జాంపుల్ గురించి మాట్లాడుకుందామండి.
యా యా తప్పనిసరిగా.
అమెరికా నుంచి ఉన్నారు కాలరు మధు గారు. మధు గారు, హలో, కాల్ మళ్ళీ డ్రాప్ అయిందండి. ఓకే, చెప్పండి. అంటే ఊళ్ళోనైనా పండించుకోవచ్చు, అంటే ఊళ్ళోనైనా కూడా మన వాళ్ళు సరిపోతారు తీసుకోవడానికి అని చెప్పారు. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పబోతున్నారు.
ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి నా యూనిటే 70 టన్నులు యూనిట్ అని చెబుతాను. 70 టన్నులు అనేది సంవత్సరంలో వచ్చే ప్రొడక్షన్. మామూలుగా చేపల చెరువుల్లో అయితే వచ్చిన 70 టన్నులు ఒకే రోజు తీసి అమ్మాలి కాబట్టి తప్పనిసరిగా మార్కెట్ని వెతుక్కోవాలి, బ్రోకర్స్ మీద డిపెండ్ అవ్వాలి. కానీ ఇక్కడ మా 70 టన్నులు ఒక్కసారి రావట్లేదు. ప్రతిరోజు నిరంతరం ఇందులోంచి చేపలు తీసుకుంటున్నాం. 70 టన్నులు అంటే 70,000 కిలోలు. దాన్ని డివైడెడ్ బై 365 రోజులు చేసినప్పుడు కేవలం నాకు వచ్చేది 190 కేజీలు మాత్రమే రోజుకి. 190 కేజీలు నా ఊళ్ళో వాళ్ళకే సరిపోవు. నేను మార్కెట్కి ఎక్కడికి వెళ్ళాలి?
ఓకే.
తప్పనిసరిగా నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించగలుగుతున్నాను. ఎట్ the same time నేను ఎక్కువ ఎర్న్ చేయగలుగుతున్నాను.
అసలు అంటే ఎవరైతే దీన్ని అంటే కల్టివేట్ చేస్తున్నారో వాళ్ళందరూ ఇదే ప్రాసెస్లో ఉన్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళకి వాళ్ళే సరిపోతాయి కాబట్టి మార్కెటింగ్ కోసం ఎక్కడికో వెళ్ళడం, మనం బయట చేపలు ఎక్కడో తెప్పించుకొని ఇక్కడ తినేటువంటి అది కూడా ఉండదంటారు.
ఇందులో ప్రధానంగా ఇంకొకటి ఏంటంటే మీకు it's a chemical free, రసాయనాలు లేకుండా పెంచుతున్నాం. బతికి ఉన్న చేప, లైవ్ ఫిష్ మీ దగ్గర ఎదురుగుండా ఉంటుంది. దీని యొక్క హెల్దీ కానీ టేస్టీ కానీ ఒక్కసారి ఈ చేపను మీరు తిని చూసినట్టయితే మరోసారి మళ్ళీ దీని గురించి డౌట్ రాదు. ఇదే ఒక అగ్రికల్చర్ ప్రోడక్ట్ని మనం తీసుకొచ్చి మార్కెట్ చేయాలన్నప్పుడు అక్కడ చాలా రకాల సందేహాలు ఉంటాయి. ఏంటంటే ఆ రైతు నిజంగా సవ్యంగా పండించాడా లేదా, మధ్యలో ఎవరైనా చీట్ చేశారా, రైతు కరెక్ట్గా పండించినప్పటికీ మధ్యలో ఉన్నటువంటి ఈ బ్రోకర్ కూడా దాంట్లో కొన్ని కొన్ని చీటింగ్స్ చేయొచ్చు. అటువంటి డౌట్లు ఉంటాయి. కానీ ఇక్కడ మీరు కంటితో ప్రత్యక్షంగా చూస్తున్నారు, చూసినటువంటి చేపని తీసుకుంటున్నారు. ఉదాహరణకి మాది అర్బన్ ఫిష్ అని ఇక్కడే మనకి మెహదీపట్నం నుంచి శంకరపల్లి వెళ్ళే రూట్లో ఐబీఎస్ స్కూల్ దగ్గర ఉంది అర్బన్ ఫిష్ అంటుంది దాన్ని. గూగుల్లో ఎవరైనా అర్బన్ ఫిష్ అని కానీ లొకేట్ చేస్తుంది. 363 డేస్ మేము అక్కడ సేల్ చేస్తామమ్మా. కస్టమర్ డైరెక్ట్ సైకిల్ మీద వచ్చేవాడు, మోటార్ సైకిల్ మీద వచ్చేవాడు, కారు మీద వచ్చేవాడు ఎవరు అన్నది కాదు, ప్రతి కస్టమర్ వస్తాడు, చాలా హ్యాపీగా తీసుకుపోతాడు, ధర ఎక్కువైనప్పటికీ కూడా. ఎందుకంటే నాణ్యత. ఒకసారి వచ్చిన కస్టమర్ మరుసటి రోజు తన బావమరిదినో లేదా తన చిన్నన్నో పెద్దనన్నో తమ్మున్నో పంపడం చాలా సహజసిద్ధంగా. దీనికంత మౌత్ పబ్లిసిటీ తప్ప మాకంటూ పబ్లిసిటీ ఏది లేదు. చాలా హ్యాపీగా కల్టివేట్ చేయగలుగుతున్నాం.
అయితే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే దీనికోసం ఎంత కేర్ తీసుకుంటామో అంత నాణ్యమైన చేప వస్తుంది. సో ఖర్చు విషయం చూసుకున్నా కూడా అదే స్థాయిలో ఉంది. ఎట్ the same time ఆ చేప ధర కూడా ఎక్కువగానే ఉంటుంది. సో ఈ నేపథ్యంలో వినియోగదారుడు ఇప్పుడు ప్రస్తుతం సరసమైన ధరల్లో కొనాలనేటువంటి వినియోగదారులు కూడా ఉంటారు, అంటే అవేర్నెస్ లేని వాళ్ళు. కానీ వాళ్ళకు కూడా నాణ్యమైన ఆహారం అందడం అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకు తెలిసినా తెలియకపోయినా మంచి ఆహారం తీసుకుంటే అల్టిమేట్గా ఎవరైతే కల్టివేట్ చేస్తున్నారో వాళ్లకు లాభం, ఎట్ the same time జనాలకు లాభం. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం నుంచి ఎటువంటి ప్రోత్సాహం ఉంటే ఇది ఇంకా ఇంప్రూవ్ అవుతుందంటారు?
తప్పనిసరిగా మీరు చెప్పిన దాంట్లో నాణ్యమైనటువంటి ఏదైతే మనం తీసుకుంటున్నామో దానికి అధిక ధర చెల్లించడం అనేది మనం ప్రతి పార్ట్లోని చేస్తున్నాం. ఉదాహరణకి ఇంతకుముందు మనం చూసే థియేటర్లో సినిమా ఈరోజు కూడా 70 రూపాయలకి 80 రూపాయలకి టికెట్ ఉంది. కానీ మల్టీప్లెక్స్కి వెళ్ళి 250 రూపాయలు ఎందుకు పే చేస్తున్నాం? 2.5 గంటలు చూసేటువంటి ఒక సినిమాలోనే ఆ దృశ్యం అంటే మీన్స్ సౌండ్ క్వాలిటీ కానీ, పిక్చర్ క్వాలిటీ కానీ, లేదా సిట్టింగ్ కంఫర్ట్ కానీ వీటిలన్నింటినీ చూసుకుని అంత ధర పే చేస్తున్నాం. ఆఫ్టర్ ఆల్ 2.5 గంటలు కూర్చునేటప్పుడు ఇది మన కడుపులోకి వెళ్ళి మన ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది అన్నప్పుడు.
కాలర్ ఉన్నారండి, జమాల్ మహబూబాబాద్ నుంచి. జమాల్ గారు
Good morning madam.
Good morning అండి, అడగండి మీ క్వశ్చన్ ఏంటో.
సార్ రాజు గారు నమస్తే సార్.
నమస్కారం జమల్ గారు, చెప్పండి.
ఆల్రెడీ మీ ప్లాంట్కి వచ్చాను నేను, మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ దగ్గర గున్నేడు దగ్గర మీ ప్లాంట్.
సంతోషం. అవును,
సార్ అయితే ఇప్పుడు ఈ ఆర్ఏఎస్ సిస్టంలో ఇది ఖర్చు అనేది దగ్గర దగ్గర 25-30 ల్యాక్స్ దాకా అవుతుందని చెప్తున్నారు.
అవునండి,
సో ఇంత ఇన్వెస్ట్మెంట్ అనేది ప్రతి రైతుకి సాధ్యపడేది కాదు కదా సార్.
అవును,
అయితే దీంట్లో ఇంకేమైనా తగ్గించే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా సార్ కాస్ట్ వైజ్గా?
అవి చెబుతానండి ఇప్పుడే. మీకు సబ్సిడీలు అనేది వాస్తవానికి ఏంటంటే 20-25 లక్షల రూపాయలు పెట్టడం రైతుకు సాధ్యం కాదు అనే రైతులు తప్పనిసరిగా ఉంటారు. దీనికోసమే మన ప్రభుత్వాలు, ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ దీంట్లో ఒక 50 లక్షల రూపాయలు యూనిట్ కనుక పెట్టుకోవడానికి ముందుకు వచ్చేటువంటి ఎంటర్ప్రీనర్కి ఎస్సీ, ఎస్టీ అలాగే ఉమెన్ ఎంటర్ప్రీనర్కి అయితే, అంటే ఉమెన్ అనేటప్పటికి ఏ కులమైన మతమైన సంబంధం లేదు, కానీ మిగతా జెంట్స్ అనేటప్పటికి ఎస్సీ ఎస్టీలు 60% సబ్సిడీ అంటే 30 లక్షల రూపాయలు ప్రభుత్వం సబ్సిడీగా అందజేస్తుంది. ఇందులోనే 25 లక్షల రూపాయల యూనిట్ ఉంది, అలాగే 15 లక్షల రూపాయల్లో కూడా యూనిట్ ఉంది. దేనికైనప్పటికీ 60% ఎస్సీ ఎస్టీ అండ్ ఉమెన్కి, అదేవిధంగా 40% ఫర్ అదర్స్కి, అంటే ఎస్సీ ఎస్టీ కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా కానీ 40% సబ్సిడీ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. అంతేకాకుండా మన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఒక అద్భుతమైన స్కీమ్ కూడా ఉంది సార్. ఇది 25 లక్షల రూపాయల యూనిట్ కాస్టు, దాంట్లో 75% సబ్సిడీ ఇస్తున్నారు. అంటే 18,75,000 రూపాయలు ప్రభుత్వం అందజేస్తే 6,25,000 రూపాయలు మీరు పెట్టుకోవడం బహుశా ఇదైతే చాలామంది రైతులు చాలా ఈజీగా చేసుకోగలరు అనుకుంటున్నాను. కానీ దీంట్లో ఏంటంటే మీరు ఫిషరీ సొసైటీ మెంబర్ అయ్యి ఉండాలి, అది ఒకటే క్లాజ్. అయితే ఇక్కడైనా తీసుకోవచ్చు, లేదా అక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో మీరు యూనిట్ తీసుకోవచ్చు. ఈ విధంగా ప్రభుత్వ సహకారం కూడా చాలా బాగుంది. అలాగే బ్యాంకులు కూడా సపోర్ట్ చేస్తున్నాయి. మీకు అవకాశాన్ని బట్టి దగ్గర ఉన్న వాళ్ళతో మాట్లాడితే ఈజీగా ఉంటుంది.
ఓకే, యాక్చువల్గా ఇంతకుముందు నేను అడిగే ఆ టైంలో మిమ్మల్ని ఇంటరప్ట్ చేసింది జమాల్ గారే అడిగేశారు.
ఓకే,
సో ప్రభుత్వం నుండి ఈ విధమైనటువంటి ప్రోత్సాహం ఉంటే, అంటే అంత పెట్టుబడి పెట్టడానికి రైతులు కూడా ముందుకొచ్చేటువంటి పరిస్థితి ప్రస్తుత పరిస్థితుల్లో కూడా లేదు. ఈ కరోనా టైం వల్ల చాలామంది కూడా డబ్బుల విషయంలో ఆలోచిస్తున్నారు. ఈ సబ్సిడీ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇది బెటర్గా ఉంటుంది అనుకుంటాను.
అవునండి. కానీ ఇది ఎలా ఉంటుందంటే చిన్న రైతు పెద్ద రైతు అనే వ్యత్యాసం ఎప్పుడూ ఉంటుందమ్మా. పెద్ద రైతులు ఉండనే ఉంటారు. మరి పాలీ హౌస్కి 40 లక్షల రూపాయలు నేను పెట్టలేను అనే రైతులు చాలామంది ఉన్నారు.
అవును.
కానీ చిన్న రైతులు ఆ చిన్న స్థాయి నుంచి మొదలుపెట్టి ఆఖరికి పందిరి వేసుకునే రైతు, నేను ఇంతకుముందు హార్టికల్చర్ ఫార్మర్, అంటే కూరగాయలన్నీ పందిర్ల మీద పండించేవాడిని.
ఓకే.
పందిరి వేయటానికి ఎకరానికి 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టలేననే రైతులు నా దగ్గరికి చాలామంది వచ్చేవాళ్ళు.
ఎప్పటికప్పుడే అది పెద్దగా కనిపిస్తూ ఉంటుంది. కానీ నీ పెట్టుబడి కేవలం సంవత్సరంలో 2 సంవత్సరాల్లో తిరిగి వస్తున్నప్పుడు దానికి పెట్టుబడి పెట్టడంలో తప్పు లేదు. దీనికి ప్రభుత్వ సహకారాల కోసం మా పోరాటాలు ఎప్పుడూ చేస్తూనే ఉంటాం, అవకాశం ఉన్నంత వరకు తెలియపరుస్తూ ఉంటాం.
ఓకే, కాలర్ ఉన్నారండి, ఓసీ రెడ్డి గారు. ఓసీ రెడ్డి గారు
నమస్కారం మేడం.
నమస్తే అండి, అడగండి మీ క్వశ్చన్ ఏంటో.
నమస్కారం రెడ్డి గారు, చెప్పండి
నమస్కారం సార్.
సార్.
ఏం లేదు, ఇప్పుడు ఈ తక్కువ పెట్టుబడితో ఎంత ఉందండి?
కనీసం 20 లక్షల రూపాయల పెట్టుబడితో ప్రారంభించుకోవచ్చు సార్. దీనికి ప్రభుత్వం నుంచి ఇంతకుముందే చెప్పాను, సబ్సిడీ కూడా ఉంది. దానికి ఏంటంటే 25 లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్గా వాళ్ళు చెబుతున్నారు. అందులోంచి 40% అయితే ఓబీసీలకి, అలాగే 60% ఎస్సీ ఎస్టీ అండ్ ఉమెన్కి కూడా సబ్సిడీగా అందజేస్తున్నారు.
ఓకే, నెక్స్ట్ కాలర్ గురువులు పిడుగురాళ్ళ నుంచి ఉన్నారండి. గురువులు గారు
హలో హలో గురువులు గారు
హలో. ఓకే, అంటే చాలామంది ఇప్పుడు అంటే స్టార్టింగ్లో అంటే చిన్న రైతు అని అనుకుంటే కనుక స్టార్టింగ్లో అసలు ఎంత ఖర్చు పెట్టాల్సి ఉంటుందండి ఇప్పుడు?
డ్రాప్ అయినట్టుంది కాలు. కనీసం 20 లక్షల రూపాయలు పెట్టుబడి అమ్మా. ఈ 20 లక్షల్లో అంటేనే
అంటే ఒకవేళ సబ్సిడీ అంటే మెంబర్ అయ్యి ఉండి సబ్సిడీ తీసుకునేటువంటి ఛాన్స్ ఉంటే 6 లక్షలు సరిపోతుంది.
అప్పుడు 6 లక్షలు సరిపోతుంది కదా, సరిపోతుంది. ఈ 20 లక్షల్లో దయచేసి గమనించాల్సింది ఏంటంటే ఎక్కువ ఖర్చు అనుకునే చాలామందికి నేను చెప్పేది ఒకటే, మనకి ఒక 2.5 గుంటల సారీ ఒక గుంట భూమిలో లేదా 2.5 సెంట్ల భూమిలో షెడ్ వేయాలంటే షెడ్కి అయ్యే ఖర్చు ఎంత? కనీసం 5 నుంచి 6 లక్షల రూపాయలు షెడ్కి అయిపోతుంది, తప్పదు. ఎందుకంటే ఆర్ఏఎస్ విధానాన్ని షెడ్లోనే చేస్తాం తప్ప ఓపెన్గా చేయలేం. ఒకవేళ ఓపెన్గా చేస్తే ఇందాక చెప్పుకున్నటువంటి క్లైమేటిక్ కండిషన్స్ ఎక్కడ కంట్రోల్ అవ్వు, బయట ఉన్న చలి మళ్ళీ మన లోపలికి వచ్చేస్తుంది. అదేవిధంగా బయట నుంచి ఏదైతే బ్యాక్టీరియా వైరల్ అనేది వచ్చి మన ట్యాంకుల్లో చేరినప్పుడు మళ్ళీ వ్యాధిగ్రస్తం కావటం, మళ్ళీ రసాయనాల దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అందుచేత ఇది ఏంటంటే తప్పనిసరిగా షెడ్లో మాత్రమే చేయాలి.
అవును.
ఇక్కడ ఇంకొక విషయం కూడా చెబుతాను. చాలామంది ఉద్దేశం ఏదో యూట్యూబ్లోని అక్కడ చూసినప్పుడు మనకి బయట ఓపెన్లో కూడా ఆర్ఏఎస్ చేస్తున్నారనే క్వశ్చన్ కూడా నాకు వినిపిస్తూ ఉంటుంది. కానీ ఓపెన్లో ఆర్ఏఎస్ ఎక్కడ చేస్తున్నారో అన్నది గమనించండి. ఉదాహరణకి మేము ఆఫ్రికన్ కంట్రీ ఆఫ్ బెనిన్లో ఒక యూనిట్ ఇచ్చాం. అక్కడ వింటర్ అనే సీజన్ ఉండదు కాబట్టి అక్కడ మనం ఓపెన్లో కూడా ఆర్ఏఎస్ చేయొచ్చు.
ఓపెన్
మనం ఎక్కడ చేస్తున్నాం అన్నది తెలుసుకోవాలి ముందు. ఎందుకంటే
మెయిన్ టెంపరేచర్ మెయింటైన్ చేయడం ఇంపార్టెంట్ కాబట్టి షెడ్ ఖచ్చితంగా వేయాల్సిందే.
టెంపరేచర్ ఒకటే కాదండి, మనం నొప్పి గోళీ అంటాం. ఆ నొప్పి తలనొప్పికి వేరే ఉంటుంది, కడుపు నొప్పికి వేరే ఉంటుంది, కాలు నొప్పికి వేరే ఉంటుంది.
ఓకే
అంతేగాని అన్ని నొప్పి గోళీలు ఒకటి కాదు, అలాగే అన్ని ఆర్ఏఎస్లు ఒకటి కాదు. మనం ఎక్కడ పెడుతున్నాం అన్నది కూడా చాలా ప్రధానం.
ఓకే, Thank you అండి. Thank you రాజుగారు.
Thank
ఆర్ఎస్ పద్ధతిలో చేపల పెంపకం ఏ విధంగా ఉంటుంది, ఈ విధంగా పెంచితే కనుక ఎంత నాణ్యమైనటువంటి చేపలు వస్తాయి అనేది చాలా చక్కగా వివరించారు. Thank you very much అండి.
you అండి. నమస్తే అందరికీ.
అండ్ రాజుగారు చెప్పినటువంటి సలహాలు సూచనలతో పాటు ఇవాల్టి ఎపిసోడ్తో పాటు రైతులకు కావాల్సినటువంటి మరింత సమాచారం కోసం hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.